హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? డబ్బులుంటే లేకపోతే వస్తువులు చేయించుకుంటాం, లేకపోతే నీ మీ పేరుని వేసుకుంటాం చేసుకోండి. కానీ వడ్డీలకి ఇవ్వటం అనేది మాత్రం మనసులో పెట్టుకోవద్దు. ఏంటంటే ఇచ్చేవాడు ఉంటాడు, ఇవ్వనోడు ఉంటాడు. కానీ ఇచ్చేవాడు కన్నా ఇవ్వనోళ్ళు ఎక్కువ ఉంటారు. ఏంటంటే రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, ఆటోలుండి ఇస్తాం, అవన్నీ రిస్క్ వద్దు అసలు. ఇచ్చే నీతికి ఇచ్చేవాడినేమో ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం. ఇయ్యాలనుకున్నవాడు ఎన్ని కష్టాలని పడిస్తాడు, ఎగదెంగాలనుకున్నవాడు ఎన్ని సాకులైనా చెబుతాడు. ఏంది వాడు అవసరం తీరిపోయింది, ఇంకా నీకు ఇవ్వాలన్న ఆశ వాడికి ఉండదు. నా అవసరం తీరిపోయింది, ఇవ్వకపోతే ఏమో కొన్నాళ్ళు ఆగిద్దాంలే, ఒక నెల ఆగిద్దాంలే అనుకుంటాడు. కానీ మన అవసరం గడి తీర్చాడు తను, తనకి డబ్బులు ఇవ్వాలి అనుకోడు. కానీ ఒకటి, కొంతమంది అప్పులు అయినా కానీ మనుషులు ఎట్టయినా ఉన్నాయి, వాళ్ళ బాధలు ఎట్టయినా ఉన్నాయి, అప్పులు పన్ను ఏమన్నా కానీ రూపాయి రూపాయికి వడ్డీలు కట్టి ఏంది వాళ్ళ జీవితం సగం ఇది అయిపోద్ది. చూస్తున్నాం కాబట్టి సమాజంలో నేనేమన్నా ఊరకే మాట్లాడుతుంది ఏంది అట్లా ఉంటారు. కానీ వాళ్ళు బాధపడుతూ ఏడుస్తూ మనకి ఆ రూపాయి తీసుకుంటే మన కుటుంబం బాగుంటుందా? మన మనసు ఎంత ఉండగలుగుతామా? ఉండలేం. వద్దు అసలు ఆ పనులు చేసుకోవద్దు. ఉన్న రూపాయిని జాగ్రత్త చేసుకొని, లేకపోతే నీ తెలివితేటలు ఉంటే ఏదన్నా ఇది చేసుకొని డెవలప్ అయింది వరకు రూపాయి రూపాయికి వడ్డీలకి ఇచ్చుకొని లేనిపోయిని పాపాన్ని సంపాదించుకుంటామే. కానీ వాడు అవసరం తీరుతున్నావు, తీరుస్తున్నావు కాదంట్లా. కానీ వాడు ఎన్ని కష్టాలు పడుతున్నాడు. అందరూ అట్టే ఉండరు. కొంతమంది అది వచ్చే కాలం పీక మీద కత్తి, పీక మీద పెట్టి కత్తి ఇస్తావా సస్తావా అని కల్లా వాడు ఎన్ని బాధలైన పడిని నీ రూపాయి నీకు టైంకి ఇస్తాడు. కానీ వాడు ఎట్లా సంపాదించుకొని ఇస్తున్నాడు, లేకపోతే కష్టపడుతున్నాడు, లేకపోతే ఏదైనా చేసి తెలియదు. కానీ నీ రూపాయి నీకు ఇస్తున్నాడు. కానీ ఒకడు ఏడుపు ఏడిపించి ఆ రూపాయి తీసుకుంటాం కూడా పద్ధతి కాదు ఫ్రెండ్స్. మనకు మాత్రం ఏంటంటే ఒక రూపాయి ఉంటే ఏదైనా చేసుకొని డెవలప్ చేసుకుంటాం, అది ఒక లెక్క. కానీ ఎదుటోడిని ఏడిపించి ఆ రూపాయి తీసుకొని మన పిల్లలు కానీ మనం కానీ సంతోషంగా ఉండగలుగుతామా? ఉండలేం.
అసలు వద్దు ఆ పని. ఏదన్నా వ్యాపారము లేకపోతే ఎగసాయము లేదా ఏదో మీకు నచ్చింది చేసుకోండి. కానీ వడ్డీల మీద పెద్దోళ్ళు వద్దామంటే మనం పాపం తరతరాలు సంపాదించుకుంటామే. ఏంటంటే ఒకరిని ఏడిపించి ఒకరిని బాధ పెట్టి ఆ రూపాయితోటి మనం సుఖంగా ఉండగలుగుతామా? వద్దు. ఉన్న రూపాయిని ఏదైనా జాగ్రత్త చేసుకుని ఆ స్టాక్ వస్తుంటేనే బాబు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం వాస్తవం. ఒకడు ఉసురు పోసుకొని మనం సుఖంగా ఉండాలనుకుంటే మాత్రం అది జరగని పని. చాలా కష్టాలు. మన పిల్లలు, మనం కాదు, మన పిల్లలు బాధపడతారు, మనం సంతోషంగా ఉండలేము. ఇది మాత్రం వాస్తవం ఫ్రెండ్స్.